Hi viewers, welcome to Gruha Kitchen. నేను ఈరోజు మన కిచెన్లో స్వీట్ షాప్ స్టైల్లో చేసే బేసన్ లడ్డుని చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుందండి. ఇది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ టైం కూడా పట్టదు. చకచకా వంట రాని వాళ్ళు కూడా చేసే ప్రాసెస్ ఇది. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు లడ్డూని మనము తుంచినా కూడా ఎంత మెత్తగా ఉంది కదా, అంత జ్యూసీ జ్యూసీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం నేను ముందుగా రెండు కప్పుల శనగపిండిని తీసుకుంటున్నాను. సో శనగపిండిని మీరు డైరెక్ట్గా తీసుకోకుండా జల్లెడలో మంచిగా జల్లించేస్తే మీకు స్మూత్గా వస్తుందండి, పౌడర్ లాగా. ఈ శనగపిండిని మీరు మిల్లులో అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా షాప్స్లో దొరుకుతుంది కదా, ఆ శనగపిండినైనా కూడా మీరు తీసుకొని వాడొచ్చండి. బట్ ఏదైనా కూడా మీరు జల్లెడ చేసి తీసుకుంటే మనకి మొత్తం కూడా చాలా స్మూత్గా పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను పావు కప్పు ఆయిల్ అండ్ పావు కప్పు నెయ్యిని తీసుకున్నానండి. మీరు ఇలానే కంపల్సరీ తీసుకోవాలి క్వాంటిటీ అనేది. ఇప్పుడు నేను కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా వేడయ్యాక ముందుగా తీసుకున్న మెజర్మెంట్స్ ఆయిల్ అండ్ నెయ్యిని కూడా వేసేసి అండ్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రెండు కప్పుల శనగపిండిని కూడా వేసేస్తున్నామండి. ఈ శనగపిండిని వేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని కొంచెం పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మీరు ఫ్రై చేసుకునేటప్పుడు మీకు కొద్దిసేపటి తర్వాత స్మెల్ అనేది వస్తుంది. అంటే మనకి ఫ్రై అనేది అయిపోయినట్టు, నెయ్యి అండ్ రెండు కూడా కంబైండ్ అయ్యి మనకి లడ్డు అనేది ప్రిపేర్ అయినట్టు ఇలా వచ్చేస్తుంది. చూసారా, మన కొద్దిసేపటికి మొత్తం కూడా నెయ్యిలో కరిగిపోయి ఇలా మనకి చక్కగా ఒక లడ్డు మిశ్రమం అయితే రెడీ అయిపోతుందండి. ఇది కొద్దిగా వాటర్ లాగా ఉంది కదా, వాటర్ నుంచి కొద్దిగా మనం లడ్డు కట్టడానికి కొంచెం ఉండలాగా ప్రిపేర్ అయితే చాలు. చూసారా, ఇలా మనకి బబుల్స్ లాగా కూడా వచ్చేస్తుంది. అడుగు అనేది మొత్తం పట్టేస్తూ ఇలా మనకి విడిపోతుంది అనమాట, సపరేట్ అవుతుంది. అప్పుడు కొద్దిగా మీరు ఫ్లేమ్ అనేది మీరు మీడియం టు హై అనేది పెంచుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఎంటైర్ థింగ్ని ఫ్రై అనేది చేసేసుకుంటూ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి నేను ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి ఈ బౌల్ని మనం కింద పెట్టేసుకొని అండ్ దీంట్లో ఒకటిన్నర కప్పు చక్కెర వేస్తున్నానండి. చక్కెర అంటే చక్కెర కాదు, చక్కెర పొడి ఇది. సో మీరు షుగర్ని అలా వేస్తే కరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ షుగర్ పౌడర్ని మనం ఎలా అయితే శనగపిండిని అంత స్మూత్గా తీసుకున్నామో అలాగ ఇది కూడా ఇంత చాలా స్మూత్గా ఉండాలండి. అప్పుడే మనం లడ్డు అనేది తినేటప్పుడు చక్కగా బాగుంటుంది అండ్ స్మూత్గా కూడా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా షుగర్ పౌడర్ అంతా కూడా ఈ పిండిలో కలపడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా మీరు గరిటెతో కొంచెం కలుపుకుంటూ అండ్ దీంట్లో ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ని వేసుకుంటే మనకి ఫ్రాగ్రెన్స్ అనేది చాలా బాగుంటుంది కదా.
ఇప్పుడు దీనికోసం నేను మొత్తం కూడా చల్లబడడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా మీరు స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి అంటే మనం లడ్డు కట్టడానికి కొంచెం మిశ్రమం అనేది కొద్దిగా గట్టిగా ఉంటేనే కదా మనకు లడ్డు కట్టడానికి ఈజీగా అవుతుంది. అందుకని నేను ఏం చేశానంటే అదే కడాయిలో ఉంచేసి చక్కగా చక్కెర పౌడర్ అంతా కలిపేశాక ఇలాగ మొత్తం కూడా కడాయిలోంచి ఇట్లా స్ప్రెడ్ అనేది చేసేస్తున్నాను. ఇలా మీరు స్ప్రెడ్ చేసుకోవడం వల్ల లడ్డు అనేది ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఇది మీకు one of the tip for besan laddu. ఇలా మీరు స్ప్రెడ్ అనేది చేసుకోండి. నేనైతే స్వీట్ షాప్లో ఫాలో అయ్యి ఈ టిప్ అనేది చూశాను. చూసారా, మనం పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా పెట్టడం వల్ల మనకి మిశ్రమం అంతా కూడా కొద్దిగా గట్టిగా అయింది. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పీసెస్ని వేసేస్తున్నాను. జీడిపప్పు పీసెస్ అనేది వేయడం వల్ల మనం లడ్డు అనేది తినేటప్పుడు కొద్దిగా మనకి నోటికి తగులుతూ ఉంటే ఆ బేసన్ లడ్డు రుచి అనేది ఇంకా రెట్టింపు అవుతుంది కదా. ఇలా మీరు వేసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకుంటే మనం వేసిన జీడిపప్పు పీసెస్ అండ్ మొత్తం కూడా మిశ్రమం అంతా కలిసిపోయి చక్కగా ఇలా మనకి ముద్దలాగా లడ్డు చేయడానికి చూసారా ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని చుట్టేసుకోవడమే అంతే. ఇప్పుడు మనం ఎటువంటిది కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ చేతికి అంటించుకోవాల్సిన అవసరం లేదు. ఈజీగా మనం లడ్డు అనేది ఇలా చుట్టేస్తే చక్కగా గుండ్రంగా బేసన్ లడ్డూస్ అనేది ప్రిపేర్ అయిపోతాయి. వావ్, ఎంత బాగున్నాయి కదా. ఇలా నేను ప్రిపేర్ చేసుకున్న లడ్డూలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నానండి. నేను తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి నాకైతే ఇన్ని లడ్డూస్ వచ్చాయి. సో చూసారా ఎన్ని లడ్డూస్ అయితే వచ్చేసాయి కదా. అండ్ ఇప్పుడు దీనిపైన లైట్గా నేను పిస్తా అనేది చిన్నగా కట్ చేసి వేసేసానండి. ఎంత బాగున్నాయి కదా బేసన్ లడ్డు. సో మరెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. నేను ఒకసారి దీన్ని తుంచి కూడా చూపిస్తాను. ఎంత మంచిగా ఉంది కదా. మనం దీన్ని మ్యాష్ అనేది చేసేసి లైట్గా లడ్డు అనేది చుట్టేసుకున్నాం కదా. మనం ఇలాంటి బేసన్ లడ్డు అనేది మనం స్వీట్ షాప్ స్టైల్లో మాత్రమే దొరుకుతుంది. అలాంటిది మనం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుని, సో మీరు కూడా తప్పకుండా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you.